సింధు నాగరికత అనేది హిందూ మహతలకు మెంగలినటువంటి ఒక వెలకబండు మాదిరిగా గొంతులు ఇరుక్కుంది అందుకని వాళ్ళ మార్గం ఆలోచించి సింధు నాగరికత అంతా కూడా హిందువులు దేని చెప్పడం మొదలెట్టారు దాని ప్రపంచంలో దానికి ఒక ఈ నుంచి తాతరం వాళ్ళు చూపించలేదు ఆ నాగరికత గురించి మనకి ఏమీ తెలియదు దాని తాలూకు పుస్తకాల మంది ఏ పుస్తకాలు దాని తాలూకు నాగరికత లేదు ఇది ప్రాబ్లం ఇంత చిన్న విషయం తెలియదు ఎవరికి రాముడు అరవై వేలాల కింద పరిపాలించడం కాదు అసలు రాముడు మొన్న మొన్నవాడు చాలా కష్టం ఉంటుంది మీకే మాట్లాడినానికి రాముడు ఎవడో వేదాలకు తెలియదు వేదాలకు మనకి ఇండస్ట్రిైజేషన్కి కొంచెం అటు ఇటు ఉన్నాయి క్రీస్తు క్రీస్తుపురం మూడు వేల నుంచి ఎనిమిది వేల దాకా ఉంది క్రీస్తుపురం మూడు వేల నుంచి ఎనిమిది వేల దాకా ఉంటుంది పేదల తర్వాత ఉపనిషత్తులు వచ్చినాయి ఆ తర్వాత పురాణాలు వచ్చాయి అప్పుడు రాసుకున్నది కదలని నువ్వు నువ్వు ఏదో ప్రాచీనమైన గుడి అరవై వేలకి ఏమి లేవు భారతదేశం అత్యంత ప్రాచీనమైనటువంటి గుడి దాని వయసు మహాయత రెండు వేల ఏళ్ళు కూడా లేదు గుడి అనేటువంటి గుడి మీరు ఎప్పుడైనా వెళ్ళి చూడండి ఆంధ్రప్రదేశ్లో మన చిత్తూరులో ఉంది అది అత్యంత ప్రాచీనమైన శివలింగం దాంట్లో వీళ్ళు అనుకున్న విధంగా ఉండడు శివుడి మళ్ళీ అదే ప్రాబ్లం అంతా ట్రైబల్ మాదిరిగా ఉంటాడు అది డైరెక్ట్ పెన్నీసాది ఇంకేం లేదు పెన్నీసినే పో పురుషావయవాన్ని పూజించడం అనేది ఆరాధించడం అనేది అది పైగా వేదాల్లో లేదు ఎక్కడి నుంచి వచ్చింది బయట నుంచి గుడి మంద మంది కాదు బయట నుంచి వచ్చింది వేద ఋషికి ఒక గుడి తెలియదు దాని గుడికి కట్టలేదు ఆయన తెలియదు వేదాల్లో గుళ్ళల్లో చదివేటువంటి నమ్మకం చమకం అది వేదాల్లో ఉన్నమాట కానీ శివుడు గురించి రాసినవి కాదు వేదాలకు శివుడు ఎవరో తెలియదు ఇవన్నీ చెప్తే గుళ్ళు పగిలిపోతాయి అందరికి ఇవన్నీ వీడు కొత్త మొత్తం తయారు చేశాడు వేదానికి తెలియని గుడిని వేదానికి తెలియనిటువంటి శివుణ్ణి వేదానికి తెలియని రాముడిని కృషిని తీసుకొచ్చి ఎక్కడెక్కడ అన్నీ కలిపి ఒక కొత్త మతం తయారు చేసి ఈ మతానికి అరవై వేలు లేదు డెబ్బై వేల నుంచి ఉన్నాయి నువ్వు అంతా రెండు వేలు నీ మతం రెండు వేలు మాకు ఇంకా ఒక దేశం ఎందుకు లేదు వాళ్ళకి యాభై దేశాలు ఎందుకు ఉన్నాయి వీడికి ముప్పై దేశాలు ఎందుకు ఉన్నాయి ప్రపంచంలో ఎన్ని క్రైస్తవ దేశాలు ఎందుకు ఉన్నాయి హిందూ దేశం ఒకటి కూడా లేదేంటి మేము హిందూ దేశం పెట్టుకోపోయేవా నిద్ర లేకపోయేవా బ్రిటిష్ వాళ్ళు పరిపాలించ మూడు వందల ఏళ్ళు పరిపాలించా చచ్చావా అప్పుడు పోరాడి హిందూ దేశం కావాలంటే చెప్పేవారు అప్పుడు సమాధానం అప్పుడెందుకు పోరాడు అప్పుడు బ్రిటిష్ వాళ్ళు చేంగొట్టురు ఎందుకు తిరిగా ఒకవేళ హిందూ విలువలు హిందూ మతము హిందూ పద్ధతి అనేది ఏదైనా ఉందంటే హిందూ అనేటువంటి మాటే భారతదేశానికి ఇండస్ సింధుని బట్టి వచ్చింది ఆ మాట యొక్క విలువ ఏంటంటే ప్రపంచంలో ఎక్కడ చెప్పిన మాట్లాడి చెప్పాలి ఏమిటంటే ఎవరైనా ఉండొచ్చు ఏదైనా పూజించుకోవచ్చు ఎలాగైనా ఉండొచ్చు ఏకంసత్ విప్ర బౌదా వదంతి ఉన్నది ఒకటే పలు రకాలుగా ఇది నాగరికత అందరూ సమానంగా ఉందాము అందరం ఇది హిందూ నాగరికత సమానత్వ సూత్రం వేదంలో చిట్టసేవర సూత్రం ఇది మన నాగరికత ఇది మన యొక్క కల్చర్ నువ్వు దీన్ని పక్కన పెట్టిన తర్వాత దీన్ని పక్కన పెట్టి నువ్వు ఏదైతే తయారు చేస్తున్నావో అది హిందూ మతం కాదు హిందూ మతంలో విద్వేషం పెట్టిన తర్వాత అది హిందూ మతం కాదు హిందూ మతంలో సమానత్వం తీసేసి అసమానత్వం పెడితే అది హిందూ మతం కాదు హిందూ మతంలో బహుళత్వం తీసేసి నాకు ఎవడో పెట్టాడు నా నేను నా వీడియో కింద కామెంట్ ముందర నువ్వు బొట్టు పెట్టుకోవాలి నేను కింద పెడదాబు నువ్వు ఏ బొట్టు పెట్టుకోమంటావు చాలా బొట్లు లేడు తెలియదు మిదు బొట్టు అడ్డబొట్టు నూట పదకొండు యు కలర్ వై ఒకటి కాదు ఏది పెట్టుకోకుంటే అది కూడా చెప్పు మాకు ఇది తెలియని విషయం ఏంటంటే ఒక బొట్టు లేదు ఒక సంస్కృతి లేదు నీకు అద్దెది ఫస్ట్ అది హిందూ మతం అంటే ఒకటి పెట్టుకో అనగానే హిందూ మతం కాదు భగవద్గీత చచ్చిపోయినప్పుడు చదివితే సైనికం వస్తే అది హిందూ మతం కాదు తవ్వేస్తాను కింద కింద బయటపడితే శివ లింగం వస్తే మాది ఇది మంది కాదు ఇది తాలిబన్ వీడు తాలిబన్ మా కల్చర్ కాదు ఇది మేము తవ్వదలుచుకుంటే మసీదులు అక్కడ ఆగుతాయి మేము తవదలుచుకుంటే దర్గాలు ఎక్కడ ఆగుతాయి మేము తవలేదే మేము కట్టాము అవన్నీ ఏం చెప్తున్నాడు మసీదులు మేము కట్టాం దర్గాల మేము కట్టాం మేము పూజించాం హిందువులు ముస్లింలు కలిసి పూజించారు దర్గాలకి సంస్కృతి ఇద్దరికి ఉంది ఇప్పుడు ఆడు కూడా ముస్లిం కూడా మంది ఆంధ్రుడు ఇరుబాదు ఇది భారతదేశం కలిసింది ఇది సూఫీజం భారతదేశాన్ని అద్వైతం భారతదేశాన్ని జైనం భారతదేశాన్ని బౌద్ధం భారతదేశాన్ని ఉపనిషత్తు భారతదేశాన్ని అత్యంత గొప్ప అనుచరుల భారతదేశాన్ని ఏదైనా పేరు పెట్టుకో పెట్టిస్తారు అంత ధర్మ అంటావా హిందూ ఏం పేరు పెట్టుకుంటావు తెలియదు ఇవి పోతున్నాయి మన కళ్ళ ముందు ఇక్కడ తాలిబన్స్ అనేటువంటి వాళ్ళు తాలిబన్స్ అనేటువంటి వాళ్ళు ఎవరైతే ద్వేషిస్తున్నావు వాళ్ళు వేరే వేరే కలర్తో వేరే పేరుతో వచ్చారు నువ్వు ఈ మాటలు కనుక ఆఫ్ఘనిస్తాన్ ఇదే మాట్లాడతారు వాళ్ళు వేసుకో డ్రెస్ వేసుకో ఈ కల్చర్ లేకుండా ఎందుకు తిరుగుతున్నావు బురక వేసుకో స్వర్గం ఆయన పెట్టాడు కదా ఆయన చూసుకుంటాడు కదా నువ్వు మధ్యలో నరకాన్ని ఏమైనా ఫ్రాంచైజీ ఇచ్చారు ఇక్కడ నువ్వు ఇక్కడ పెట్టావు బాబు అని స్వర్గం పెట్టర్ నీ వల్ల కాదు వీళ్ళు కూర్చుని ఇదే పని చేస్తున్నారు లవర్స్ డేస్ వచ్చి బుర్రల మాత్ర కొట్టడం ఎవరైనా ఇద్దరు కనిపిస్తే వాళ్ళకి పెళ్లిళ్ళు చేయడం హెయిర్ కట్టుకోకుండా ఇంకోటి వస్తే అమ్మాయి వేసుకునేటువంటిది ఏదో మొన్న ఒక అమ్మాయి బిగ్రీ వేసుకుని ఆ కలర్ వేసుకోకూడదు ఏ కలర్ తీసుకోవాలి ఎప్పటి నుంచి చేసుకుంటున్నాం రేపు అసలు బిగ్రీ కాదు అసలు లోపల అండర్ వేర్ వేసుకోకూడదు ఇంకోటి ఏదో కూడా మాట్లాడతాడు వీడు వీడిని వదిలిపెడితే తగ్గిపోతాడు కూడా తెలియదు ఉన్నది వీడు ఇలాంటి దరిద్ర మాటలు అన్ని కూర్చున్నా ఏదైనా కనిపెట్టగానే అవన్నీ అక్కడ దాంట్లోనే ఉన్నాయి మనం అన్ని కొట్టు రాకెట్లు తయారు చేస్తారు నువ్వు చేయబోయినా భారతదేశంలో విదేశీయుల మీద రాకెట్లు పెట్టి పోరాడేటువంటి టిప్స్ ఉంటాడు మనకి వీళ్ళకి టిప్పు సుల్తాన్ పక్కన శంకరపటం మీద దాడి చేస్తే వాళ్ళు టిప్పు సుల్తాన్ చెప్పారు బాబు దాడి చేస్తారు మా దాడి చేసేవాళ్ళు తెలుసు మరాఠాలు మరాఠాలు దాడి చేస్తున్నారు మమ్మల్ని కాపాడమంటే నేనుండగా ఎవడో దాడి చేసిన టిప్పు సుల్తాన్ పోయి కాపాడాడు ఇది చరిత్ర తెలుసా అంటే హిందూ మతం దాని వ్యవస్థలను ఆయన కాపాడాడు దాని మీద దాడి చేసింది మరాఠాలు ఇప్పుడు శివాజీ కనుక ముస్లిం అయితే కనుక వీళ్ళు దేవుడుగా టిప్పు సుల్తాన్ ముస్లిం కాబట్టి ఆయన శివాజీ లాంటి ఆయన మనకు బదిగరాడు చాలా కామెడీ ఇదంతా ఒక మనిషి యొక్క కమ్యూనిటీ కూడా ఎక్కడికైనా వెళ్ళిపోతాడు ఇప్పుడు దళిత బహుజనులు అనేవాళ్ళు వీళ్ళు అనుకునే అసమానత్వం మీద పోరాటం మొదలుపెట్టి మొదలుపెట్టి వీళ్ళు అసమానత్వం యొక్క ఆరాధకులు అయిపోయారు వీళ్ళు కాపలా కాస్తారు కులం ఎక్కడ పోవడం వీళ్ళకన్నా ఇవన్నీ ఈ నేను చెప్తున్న ప్రతి మాట మొదటించే మాట్లాడే మనం ముస్లిం ఫండమెంటల్స్ అని వ్యతిరేకంగా మాట్లాడే మనం హిందూ ఫండమెంటల్స్ వ్యతిరేకంగా మాట్లాడే మనం ఇప్పుడు సమాజంలో రెండు బీజేపీగా కాంగ్రెస్ నువ్వు కాంగ్రెస్ తీర్చేవాళ్ళు బీజేపీ కాదు కాంగ్రెస్ ఆస్తి కాదు నాస్తి నసుడు కాదు ఆస్తుడు ఈ రెండు తప్పిది గుడి తెలియదు బీజేపీని అంత మీరు వ్యతిరేకిస్తే కాంగ్రెస్ ఎందుకు బలపరచలేదు మమ్మల్ని అడిగి ఉన్నారు కాంగ్రెస్ ని బలపరిస్తే వాడు ఎంఐఎంతో ఎంబీటీతో ఫ్రెండ్షిప్ చేయకుండా నువ్వు ఆపని చెప్పాను నేను మేము అపోజ్ చేస్తున్నాం ఎంఐఎం ని ఎంబీటీని అపోజ్ చేస్తాం ఈ రెంట్లో ఏదో ఒక ఛాయిస్ అంటే మేము ఆ ఛాయిస్ తీసుకోవడానికి రెడీగా అడిగలేం హిందూ ముస్లిం ఫండమెంటల్స్ రెంట్కి మేము వ్యతిరేకంగా ఉన్నాం విద్వేషం బరికి హిందూ మతం మాత్రం బరికరాదు ముస్లిం మతోటి మీద బరికరాదని మేము పోరాడుతున్నాం అందరూ గుడి కడితే దేశమంతా పరమర్శించిపోయారు ఆ గుడిని కట్టింది కోర్టు వాళ్ళు కోర్టు వాళ్ళు చెప్పి కట్టుకోరు మా అని చెప్పి వచ్చి కోర్టు వాళ్ళు ఏం చెప్పారంటే కట్టుకో అని చెప్పారు గుడి నరేంద్ర మోడీ కానీ బీజేపీ కానీ చెప్పాల విషయాన్ని కోర్టు చెప్పింది ఆ కోర్టు ఇంకొన్ని మాటలు చెప్పింది ఎవడైతే కోలగొట్టే కూడా పరమ దరిద్రుడు నేరస్తుడు అని చెప్పింది అది ఎవరంటే వీళ్ళే నిన్నే తలాంటింది నిన్నే బుద్ధులు తిట్టి మొత్తం జడ్జిమెంట్ చదువుకోవడం చేత కాబట్టి పంపిస్తాను చదువు అది జడ్జిమెంట్ అంతేకాదు ఆ కోర్టు పక్కన మసీదు కూడా జాగా ఇచ్చింది ఆ జాగా వాళ్ళు మసీదు కట్టుకోవడం కూడా ఏర్పాటు చేసుకుంటారు నువ్వు మొత్తం మందిరం కట్టిన క్రెడిట్ నీదైతే కనుక మసీదు కూడా వస్తుంది అది కూడా క్రెడిట్ తీసుకోమని అలాంటప్పుడు ఆ టైంకి నువ్వు ఓడిపోయి కాంగ్రెస్ వచ్చింది అనుకో కాంగ్రెస్ ఆయన మసీదు కట్టించి మేము గుడి అనే ఎంత నీచుడు ఏదైనా రెంట్కి రెస్పాన్సిబుల్ కాదు నిన్న ఒక ఆయన చెప్పాడు ఏది గుడికి తన భార్యతో వెళ్ళేటువంటి ముఖ్యమంత్రి కావాలంట నిన్న చూశాను నేను ప్రకటన గుడికి భార్యతో వెళ్ళే ముఖ్యమంత్రి మాకెందుకు చదివించే ముఖ్యమంత్రి హాస్టల్స్ బాగుచేసే ముఖ్యమంత్రి ఆరోగ్య వ్యవస్థను బాగు చేసే ముఖ్యమంత్రి ఉపాధి కల్పించే ముఖ్యమంత్రి ఆకలికి జనం చచ్చిపోకుండా చూసే ముఖ్యమంత్రి కావాలి కానీ ఆడి గుడికి ఎడితే మసీదుకి ఎడితే చర్చికి కెడితే ఎవడానికి కావాలి ఆడి పేళ్లతో వెళ్తే బాగా మాకేంటి గుడికి గుడికెడితే వాడికి ముక్తి వస్తుంది నీకు వస్తా ఎవడు గుడికెళ్ళి దానం పెట్టుకుంటే వాడికి ముక్తి ఇస్తాడా మొత్తం దేశంలో అందరికి ముక్తి అనేది నువ్వు చేసుకోవాలి నీ సొంత వ్యవహారం అది నీ పూజ నువ్వు చేసుకో నీ వ్రతం నువ్వు చేసుకో దాని గురించి అష్టోత్తరం చదువుకో దాని గురించి తపస్సు చేసుకో రామకోటి రాసుకో ఏదైనా రాసుకో మాకు ఏం సంబంధం దాంట్లో ఈ దేశ పరిపాలకుడికి చేయాల్సిన డ్యూటీల్లో భార్య తీసుకు గుడికి ఎప్పటి నుంచి చేరింది ఎవడు చెప్తున్నాడు ఈ కూడా ఇట్స్ ప్రైవేట్ బాట అది రాకూడదు చర్చ వీడు భయపడి గుడికి వెళ్తున్నాడు ఎందుకంటే మంచిదని టోపీ పెట్టిన మసీదు కూడా వస్తాడు ఎందుకైనా మంచిది చర్చ కూడా వెళ్ళి చేస్తాడు అరవై డబ్బా తెగజట మొదలు పెట్టడం బాబాలకి అందరికీ దండాలు పెట్టదు ఇందిరాగాంధి గారి వెళ్ళి ఎందుకన్నా మంచిది అని ఎందుకైనా మంచిది కాస్త అక్కడ